జై గురుదేవ్. ఈ Kanaka Mahalakshmi sarees centre nineteen forty two में रखा है दुकान. తబ్ సే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిసారి మేము ప్రతి వీడియో కొత్త కొత్త ఐటమ్ తీసుకుంటున్నాయండి. ఈసారి ఈ వా ఇది వారానికి నాకు ఆరు బేళ్ళు సరుకు కావాలండి. వారానికి ఆరు ఆరు బేళ్ళు సరుకు కావాలన్నమాట. ఐటమ్ చూడండి, ఇది italian crepe without blouse అనమాట, జాకెట్ లేకుండా. ఓన్లీ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుందండి. టాప్ కొలత మెజర్మెంట్ కూడా చూసే పని లేదు కొండి. డిజైన్స్ కూడా చూడండి, ఇది పల్లోమా శారీ మొత్తం మీకు ఇలా వస్తుందండి. ఓన్లీ నూట యాభై రూపాయలకి టాప్ శారీస్ అనమాట. ఇవన్నీ చాలా మంది బోటిక్ వాళ్ళు తీసుకెళ్తారు ఇది రెపరాన్ తయారు చేయడానికి వాటికి వీటి పర్పస్ కోసం. టాప్ టు టాప్ డిజైన్స్ వస్తున్నాయి అనమాట ప్రతి ట్రిప్ మీకు. సరుకు కూడా నంబర్ వన్ సరుకు ఉంటుంది అనమాట. మెజర్మెంట్ కూడా చూస్తున్నారు కదా, మనం శారీ ఓపెన్ చేస్తుంటేనే మీకు తెలిసిపోద్ది అనమాట మీ మెజర్మెంట్ ఎంత ఉందన్నది. అలా అలాంటి డిస్ట్రిబ్యూట్ పర్పస్ కోసం చాలా బాగుంటుంది అనమాట. ఏటం తెలంగాణ ఫుల్ ఫ్లాష్కి వెళ్తుంది సరుకు ఇది. అక్కడ గృహప్రవేశాలకు కానీ లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట ఐటమ్. దీనిలోనే చూడండి, ఇది హెవీ జకాడ్ అనమాట. ఇలాంటి మల్టీ కలర్స్ కూడా మీకు Kanaka Mahalakshmi sarees centre only one fifty రూపీస్కి ఇస్తుందండి. మినిమం మా పది చీరలు తీసుకోవాలండి. ఇది guntur అండి, ఇది వీడియో guntur. చాలా మంది అడుగుతారు ఎక్కడంది వీడియోని. మీరు ఈ శారీ సెలక్షన్ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్ వీడియో కాల్లో చేయండి, నచ్చింది సెలక్షన్ చేసుకోండి. అలాంటి టాప్ భీమిని బెరవడం అలాంటి top item Kanaka Mahalakshmi saree centre మీకు తీస్తుంది. ప్రతి డిజైన్ చూసారు, డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉందో. అలాంటి సరుకు అనమాట, టాప్ టు టాప్ సరుకు అనమాట మీకు వచ్చేది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur నుండి. ఓన్లీ నూట యాభై రూపాయలకి పది చీరలు మినిమం తీసుకోవాలండి. ఐటమ్ కూడా చూడండి, నంబర్ వన్ ఐటమ్ అనమాట. ఎట్లా వాష్ చేస్తున్నా కూడా మీకు రిమార్క్ రాని ఐటమ్ అనమాట. నూట యాభై రూపాయలకి అలా ఏం రాదండి. ఇక లోపల లంగా కొనాలంటే కూడా మీకు నూట యాభై రూపాయలు ఉన్నాయి. అలాంటిది మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కి Kanaka Mahalakshmi saree centre top to top సరుకు తీసుకొస్తుంది చూడండి. లాంగ్ ఫ్రాక్స్కి వాటికి అన్ని ఆల్ పర్పస్కి మీకు పనికొచ్చింది. ఇలాంటి items Kanaka Mahalakshmi sarees centre only one fifty రూపీస్కి కొను మేలుకే కొను చూడండి ఐటమ్ కూడా చూసుకోండి.
हम्म बस ये मेलो मेलो।
సూపర్ సూపర్ ఐటమ్ నీసే మేలు నీసది సూపర్ సూపర్ కలెక్షన్ అండి.
हाथ में
కలెక్షన్ కావాల్సిన వాళ్ళు మీరు వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి.
हम्म गालो गालो नीचे गालो नीचे गालो।
కలెక్షన్ చేసుకోవాలి, వీడియో వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి. ఇంకో విషయం కూడా చెప్తున్నానండి కస్టమర్కి, మీరు వీడియోలో చూసే డిజైన్సే కావాలంటే దొరకదండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు బేళ్ళు కొత్తవి వస్తాయి కాబట్టి మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అప్పుడు వీడియో కాల్లో ప్రజెంట్ ఉన్న వీడియో కాల్లో సెలక్షన్ చేసుకొని చూడండి. ఇలాంటి కలంకారీ ప్రింట్స్ కూడా మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ guntur అండి. మినిమం పది చీరలు తీసుకోవాలండి. డిజైన్ చూడండి, టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. ఇలాంటి డిజైన్స్ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur ఇస్తుందండి. ఇలాంటి ఐటెం కోసం ప్రతి వారం మాకు పదివేలు అవసరం వస్తుంది సరుకు. లాట్ ఆఫ్ సరుకు మీకు ఒకేసారి వెయ్యి పీసులు కానీ కూడా ఆర్డర్ పెట్టినా కూడా మేము సప్లై చేసే కెపాసిటీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి ఉంది. ఇలా లేస్ ఉన్నాయి కానీ, ప్రింట్స్ ఉన్నాయి కానీ, డిజైన్స్ కానీ చూసుకోండి.
ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. అలా నూట యాభై రూపాయలు ఈ క్లాత్ చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ క్లాత్ అనమాట. ఇలాంటి క్వాలిటీ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి ఇచ్చేది. ఇలాంటి ఐటెం కోసం మీరు ఎక్కడికి వెళ్ళే పని లేదు. డైరెక్ట్గా మీకు ఎక్కడ వంద చీరలు రెండు వందల చీరలు కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ చేసి ఫోన్ చేసేసేయండి. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు నేను సప్లై చేస్తానండి. ఫుల్ ఫ్రెష్ ఐటమ్ అండి, ఏం డ్యామేజెస్ ఏం రావు. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా మీరు రిటర్న్ పంపించండి, నేను మార్చేస్తాను అనమాట. అంత గ్యారంటీ. ఎందుకంటే కొన్ని వందల చీరలు అమ్ముతున్న వారానికి వన్ పర్సెంట్ సరుకు కూడా రావట్లేదు. ఇన్ కేస్ ఏదైనా నచ్చలేదు అనుకోండి, మీకు డిజైన్స్ ఓపెన్ మీరు రిటర్న్ పంపించండి, మీకు మీకు మార్చి ఇచ్చేస్తాం అనమాట. అదిగోండి ప్రతి శారీ మీకు డిజైన్స్తో కొత్త డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ డిజైన్ చూడండి ఎలా ఉంది. పల్లో కూడా చూడండి, సాఫ్ట్ టాప్ సరుకు. బయట కుర్చీలు లేవరా కూర్చోబెడతానికి, నుంచోబెట్టేందుకు.
కూర్చున్నారుగా.
సారీ
ఆ గౌరీ కిట్టు
సారీ. చూడండి డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి, టాప్ డిజైన్స్ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామంటే ఆలోచించుకోండి. డైలీ యూజ్ లేడీస్ చూసారు, పల్లో కూడా చూసారు ఎలా ఉందో, సూపర్ పళ్ళు అండి. ఇలాంటి కాన్సెప్ట్ మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి రోజుకి మాకు పది బేళ్ళు సరుకు అవసరం వస్తుందండి. అంత సరుకు వెళ్ళిపోద్ది అనమాట మన దగ్గర. ప్రతి ట్రిప్ కొత్త కొత్త డిజైన్స్తో మీకు డైలీ యూజ్ కోసం రైతులకు ఇవ్వడానికి కానీ, ఎవరన్నా ముసలి సీనియర్ సిటిజన్స్ సిల్క్ చీరలు కట్టే వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు హ్యాపీగా కట్టుకుంటారు. ఇలాంటి సరుకు మీకు నూట యాభై రూపాయలకి ఎక్కడ తిరిగినా కూడా రాదండి. అది మాత్రం ఒక్క కనక మహాలక్ష్మి శారీ సెంటరే సొంతం అనమాట. అలాంటి ఐటమ్స్ కనక మహాలక్ష్మి సెంటర్ guntur అండి. ఇది చాలా మంది అడుగుతారు ఏ ఊరండి. ఇలాంటి బాందిని ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ సూపర్ డిజైన్ మినిమం పది చీరలు తీసుకోవాలి. కస్టమర్కి ఒక చెప్తున్నాను, మాది Kanaka Mahalakshmi sari centre YouTube channel ఉందండి. ఆ ఛానల్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఫస్ట్ మీకు వచ్చేసిద్ది అనమాట. ఇలాంటి టాప్ టు టాప్ డిజైన్స్ కూడా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తుంది. చూసారుగా డిజైన్ కూడా చూసారు ఎలా ఉందో. ఒక్క గంట కన్నా ఎక్కువ ఉండదండి సరుకు మాత్రం. అట్లాంటి టాప్ ఐటమ్ అండి మన దగ్గర ఉండేది. ఎవరికి కావాల్సిన వాళ్ళు ముందు బుక్ చేసుకోండి, మీరు టకటకా పంపించేస్తారు. వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి. చాలా మంది అడుగుతున్నారు జైన్ గారు సెలక్షన్ ఎలా చేయాలండి అంటే, మీరు వీడియో కాల్ చేయండి. నంబర్లు ఉంటాయండి కింద మూడు నంబర్లు ఉంటాయి. ఆ కొనుడు మూడు నంబర్లు ఉంటాయి, ఆ మూడు నంబర్లు చేయండి. Nine eight four eight two ఎప్పుడు బిజీగా ఉంటుంది, ఎందుకంటే మెయిన్ నెంబర్ అది కాబట్టి. కింద మూడు నంబర్లు ఉంటాయి, ఆ మూడు నెంబర్లకు ఫోన్ చేస్తే మీకు సెలక్షన్ చేసుకుంటారు. వీడియో కాల్ టైమింగ్ ఇస్తారు, ఆ టైమింగ్ ప్రకారం మీకు వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవచ్చు. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ ఎందుకండి మిస్ అవుతారు మీరు. ఇలాంటి డిజైన్స్ మీకు ఎక్కడ దొరకదండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur తప్ప. ఏదన్నా ఫాల్ట్ ఉన్న శారీ పంపించండి, మార్చి మీకు ఇచ్చేస్తాం అనమాట. గ్యారంటెడ్ ఐటమ్ అనమాట. కొన్ని వందల చీరలు అమ్ముతున్నాం.
थोड़ा घना दाग आया तो नो तो कोई नहीं, पैकिंग नहीं आवती नहीं।
దీనికి ప్యాకింగ్ ఏం రాదండి, సింగిల్ సింగిల్ ప్యాకింగ్ వస్తాయి. ఏదన్నా లైట్గా మరకలేదు ఉన్నా కూడా అది మీరు అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే నూట యాభై రూపాయలకి ఆ లోపల లంగా కూడా రాదు. అలాంటిది మీకు Kanaka Mahalakshmi sari centre one fifty రూపీస్కే మీకు టాప్ టు టాప్ శారీస్ ఇస్తుంది. చూసారు డిజైన్స్ కూడా చూసారు కదా, అలానే నూట యాభై రూపాయలకి మీకు నిండు నిండు సరుకు అనమాట.
कपड़ो
మనిషి నిండిపోయినంత కొలతలు ఉంటాయి అనమాట. కొలతలు మాత్రం తక్కువ రాదు. ఐటమ్ కూడా చూడండి, మల్టీ కలర్స్ అనమాట. ఇలాంటి మల్టీ కలర్ శారీస్ ఓన్లీ ప్రతి డిజైన్స్ మీకు ఫేమస్ అనమాట. ప్రతి డిజైన్ మీకు కొత్తదే, చూసారుగా, ప్రతి డిజైన్ మీకు కొత్తదే అనమాట. ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ముందుకు వచ్చేసింది. మీకు కావాల్సిన వాళ్ళు సెలక్షన్ చేసుకోండి, తొందర తొందరగా సెలక్షన్ చేసుకోండి. వచ్చేది పండగలు, ఇంట్లో నాలుగు చీరలు ఉన్నాయనుకోండి, ఎవరన్నా చుట్టాలు వచ్చారనుకోండి, ఒక జాకెట్ ముక్క పెట్టేసి చీర పెట్టేస్తే చాలండి, వాళ్ళకి హ్యాపీగా దొరుకుతుంటారు. అదిగోండి బ్లాక్ లవర్స్కి మాత్రం టాప్ శారీ వచ్చింది చూడండి. టాప్ టు టాప్ డిజైన్స్ వస్తాయన్నమాట. దీనిలో మాత్రం మేము అక్కడ కూర్చొని ఏరి ఏరి సెలక్షన్ చేస్తాం. ఎందుకంటే మన ఆడ ఆడపడుచులందరికీ హ్యాపీగా ఉండాలి, సూపర్ సూపర్ సరుకు కట్టియాలి మిమ్మల్ని అన్న ఉద్దేశంతో నేను అక్కడ కూర్చొని గంటలు గంటలు కూర్చొని సెలక్షన్ చేస్తా. డిజైన్స్ కూడా చూసారు, దీనిలో కూడా కలంకారీ ప్రింట్స్ కూడా దీనిలో వస్తాయి అనమాట. ఎట్లాంటి టాప్ డిజైన్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం ఎతికి తీసుకొస్తుంది అంటే చూడండి, ఆలోచించండి డిజైన్స్ ఎట్లా ఉన్నాయి. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి డిజైన్స్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఎప్పుడు guntur, guntur అండి ఇది. చాలా మంది మినిమం పది చీరలు తీసుకోవాలండి. పది చీరలు తక్కువ మాత్రం దయచేసి ఫోన్ చేయకాకండి, ఎందుకంటే మీరు బాధపడతారు, నేను బాధపడాలి. ఇలాంటి సరుకు మాత్రం మీరు చూసే పని లేదు. ఓ బ్లర్ రావే వీడియో చూడండి, టాప్ టు టాప్ అనమాట డిజైన్స్ మాత్రం.
हाँ ना नहीं आवे।
కావాల్సిన వాళ్ళు ఎంత తొందరగా వస్తే మీరు అంత తొందరగా సెలక్షన్ చేయగలరండి. ఆ గుంటూరేగా వెళ్దాం లేగా అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి లడ్డు ఎంత ఫేమస్, కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ మాత్రం అంత ఫేమస్ అనమాట. ఎందుకంటే ఐటమ్ వచ్చింది రిలీజ్ చేసామంటే వీడియో రిలీజ్ చేయంగానే దేవుడి దయ వల్ల ముప్పై వేల మంది కస్టమర్లు అయ్యారు మనకి. యూట్యూబ్ అందరికీ ధన్యవాదాలు చెప్పొచ్చు. ఎందుకంటే యూట్యూబ్ చూసుకొని ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తున్నారు. తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, కావలి, ఏంది బెంగళూరు, అక్కడి వరకు పోతుందండి, బాంబే వరకు వెళ్తుందండి మన సరుకు అంటే. ఆలోచించుకోండి ఎంత ఫేమస్ సరుకు, ఎంత క్వాలిటీ ఉండబట్టే ప్రతి కస్టమర్ మన దగ్గర రిపీట్ రిపీట్ కొంటున్నారంటే క్వాలిటీ ఉండబట్టే జనాలు రిపీట్ రిపీట్ కొనేది. కొలత కూడా చూడండి, మీకు శారీ ఓపెన్ చేస్తుంటే మీకు అర్థమైపోతుంది అనమాట లోపల డ్యామేజ్ ఉందా లేకపోతే ఏముందా అనేది. కొలత మెజర్మెంట్ కూడా మీకు కంటితో మెజర్మెంట్ వేసుకోవచ్చు. ఆడవాళ్ళకి మాత్రం తొందరగా అర్థమైపోయింది కంటితో మెజర్మెంట్ వేయడం కూడా. ఇలాంటి సరుకు కోసం మీరు మాత్రం లేట్ చేశారంటే మాత్రం మీరు ఇంట్లో భోజనం అన్నా చేయొచ్చు కానీ సరుకు మాత్రం దొరకదండి. చూసారుగా డిజైన్స్ చూసారుగా ఎట్లా ఉన్నాయో, టాప్ టు టాప్ డిజైన్స్ అండి. ఇలాంటి సరుకు కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంటుంది అనమాట మీకోసం. టాప్ టు ఖాళీ పాడే రాకు ఎగ్గరాకు చూసి టాప్ టు టాప్ సరుకు అనమాట ఇది. ఇలాంటి సరుకు కోసం మాత్రం మీరు ఎదురు చూస్తే మాత్రం మీరు చాలా మిస్ అయిపోయినట్టే. చూసారు, టాప్ సరుకు అనమాట. ఓన్లీ నూట యాభై రూపాయలు. ఇలాంటి సరుకు ఎవరమ్మా ఇచ్చేది మీకు చెప్పండి? నూట యాభై రూపాయలు లంగా కూడా రాదు. ఇవాళ విజయవాడ టికెట్లకు వెళ్ళాలన్నా ట్రైన్కి వెళ్ళాలన్నా రెండు వందల రూపాయల టికెట్ ఉంది. అలాంటి సరుకు మీకు Kanaka Mahalakshmi saree centre only one fifty రూపీస్కే మీకు అందించేస్తుంది. చూడండి, టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. డిజైన్స్ మాత్రం ఒక్క కలర్ కానీ డిజైన్ కానీ చూడండి ఎంత బ్రైట్నెస్ కలరు.
कलर देखो।
ఇలాంటి కలర్స్ మీకు దొరకదండి, మామూలుగా మాత్రం దొరకదు. ఇలాంటి టాప్ కలర్స్ మాత్రం ఆ బాగా నాకు టాప్ టు టాప్ కలర్స్ మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందించేస్తుంది. మిస్ అయ్యారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మీకు సరుకు దొరకదండి, అది మాత్రం నేను గ్యారంటీ చెప్తున్నాను. అర్థమైందా? ఇలాంటి సరుకు కోసం మీరు కనక మహాలక్ష్మి guntur అండి, guntur రావాల్సిందే. మినిమం పది చీరలు అండి, మినిమం పది చీరలు తక్కువ మాత్రం లేదు. చూస్తున్నారు, ఇంకా తీసే కొంది మీకు సరుకు వస్తుంది, తీసే కొంది మీకు డిజైన్స్ ఇస్తున్నాను అన్నమాట. ఇలాంటి డిజైన్స్ కోసం మీరు కంపల్సరీ రావాల్సిందే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తప్ప. మీకు guntur అండి, guntur మోత మోగిపోతుంది. చాలా మంది కస్టమర్లు అంటున్నారు, జైన్ గారు మీ యాంకరింగ్ బాగుందండి అంటే, యాంకరింగ్ బాగుంటాం కాదమ్మా, సరుకులో దమ్ముండాలి. మనిషి ఏముంది మాటలు పుట్ట ఏదైనా చెప్తారు, కానీ సరుకులో దమ్ముంటేనే ఆడోళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేది, లేకపోతే రారు. ఇవాళ సినిమాలు వదులుకొని పండగలు వదులుకొని ఏదో పేరు చెప్పి బయటకు వచ్చి ఇవాళ నా దగ్గరకు వచ్చి చీరలు కొనుక్కొని వెళ్ళి కస్టమర్లు చెప్తున్నారు, జైన్ గారు ఇంట్లో అబద్ధం చెప్పి వస్తున్నారండి, రోజు చీరలకైనా వెళ్తున్నారు, ఆడికి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో మీకు మంత్రం పెట్టారా, రోజు చీరలకు వెళ్తారేంది, ఇలాంటి టాప్ చీరలు ఇస్తే మంత్రం పెట్టే పని లేదండి, ఆటోమేటిక్గా ఆడవాళ్ళ ఆకర్షణ ఇక్కడికి వచ్చేసింది అనమాట.
हाँ खोल।
అలాంటి సరుకు మీకు నూట యాభై రూపాయలకి ఏ మార్కెట్లో కూడా ఇవ్వలేరండి.
हम्म हम्म।
వన్ ఫిఫ్టీ రూపీస్కి బార్ చీరలు వితౌట్ బ్లౌజ్ చూసారు, డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో. ఇలాంటి సరుకు కోసం ఎదురు చూస్తున్నారు జనాలు.
हाँ खोलो।
వచ్చింది బ్రా
अच्छा अच्छा खोले तो अच्छी लगे।
కలు
कट पीस साड़ी नहीं आती आजकल।
ఇవాళ ముక్కలు చీర కొనాలంటే మీకు రెండు వందల యాభై రూపాయలు ఉంటుందండి. అలాంటిది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు నూట యాభై రూపాయలకే బార్ చీర లడ్డు లాంటి సరుకు అనమాట. లడ్డు అసలు చీర కింద పడేస్తుంటే ఆ సౌండ్ వింటుంటేనే మనకు చెవులో కనిపిస్తుంది అనమాట, వినిపిస్తుంది అనమాట. ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు కొందామా అని. ఏ వయసు వాళ్ళకి కూడా సెట్ అయ్యే డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఏ వయసు వాళ్ళు కూడా మిస్ అవ్వద్దండి. పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయడానికి మీ మదర్ పేరు మీద ఫాదర్ పేరు మీద ఎవరికైనా అనాథాశ్రమంలో ఇవ్వాలన్నా కూడా టాప్ సరుకు అండి మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur తీసుకొచ్చిందండి.
हम्म।
ఐటమ్ మాత్రం మిస్ అయ్యారంటే మాత్రం మీరు మళ్ళీ మళ్ళీ దొరకదనమాట. వారానికి నేను పది బేళ్ళు కొడతానండి. పది బేళ్ళు అలా ఆవిరి వెళ్ళినట్టు వెళ్ళిపోయింది అనమాట, ఆవిరి వెళ్ళినట్టు వెళ్ళిపోద్ది అనమాట సరుకు. మంచి సీజన్లో టైంలో మాత్రం తీసుకొచ్చాను, ఎందుకంటే గృహప్రవేశాలు ఉన్నాయి, ఫెస్టివల్స్ ఉన్నాయి, గుడి ప్రతిష్టలు ఉన్నాయి.
ఎక్కడ ఎట్లాంటి చోట్ల ఎక్కడైనా కూడా మీరు ప్రతిష్టకి కానీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి టాప్ సరుకు అనమాట. చూసే పని లేదు, మీరు మాత్రం మిస్ అవుతారండి. ఇట్లాంటి సరుకు మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అందరికీ నచ్చితే మనకి కామెంట్ పెట్టండి, ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది కింద కామెంట్ పెట్టండి. డిజైన్స్ కూడా చూస్తున్నారుగా, మీకు ఇంకా డిజైన్స్ తీస్తున్నానండి. మీ ఓపిక్కి మెచ్చుకోవచ్చు, ఎందుకంటే రావాలి, మీరు తొందర తొందర రావాలనే ఉద్దేశంతో ఇన్ని చీరలు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వారంలో మాకు పది బేళ్ళు సరుకు అవసరం వస్తుంది. మీరు ఎప్పుడో చూసి యూట్యూబ్లో ఈ వీడియోలు నాకు ఇదే సరుకు అంటే మాత్రం దొరకదండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఐటమ్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి ఐటమ్ కోసం మాత్రం మీరు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి. ఇది guntur పోలీస్ స్టేషన్ పక్కన Kanaka Mahalakshmi saree centre. Two K G payment.
ఇదిగోండి, మీకు కలర్స్ చూస్తున్నారా? అన్ని అన్ని బ్రాసో వస్తుందండి. దీనిలో బ్రాసో వస్తుంది. అన్ని డిజిటల్ కలర్స్ కలర్స్ చూస్తున్నారా? ఒకటి మించిన ఒకటి కలర్స్. ఇది చూసారా? Peacock blue, snuff colour, baby pink, gold colour. ఈ శారీస్ మీకు హోల్ ఒక హోనో హోనో చికెన్
మీరు అలెటు బంగారం ఒంటి మీద వేసుకోలేరండి, ఎందుకంటే బంగారం రేటు ఆకాశంలో చుక్కలు అంటుకున్నట్టు ఉంటుంది.
లక్ష దాటింది.
కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో మాత్రం మీరు ఇలాంటి శారీస్ కట్టుకుంటే ఇవాళ ఒంటి మీద బంగారం కూడా వేసుకునే పని లేదండి. అంత టాప్ అండి డిజైన్స్ మాత్రం. కలంకారీ ప్రింట్తో బంగారం పూత పోసిన italian క్రేప్ శారీ చూసారుగా, మెజర్మెంట్ కూడా, శారీ మెజర్మెంట్ కూడా టాప్ టు టాప్ మెజర్మెంట్స్ అంటే అన్ని మాత్రం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మళ్ళీ మీకోసం ముందుకు తీసుకొచ్చింది. Top to top item miss అయ్యారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మీరు కొనలేరండి ఇట్లాంటి స్టాకు. ప్రతి వారానికి మనకి పది బేళ్ళు సరుకు అవసరం వస్తుందండి. Top to top designs sale అవుతుంది మన దగ్గర మాత్రం. డిజైన్స్ చూసారుగా ఎలా ఉందో. ఇలాంటి ఇటాలియన్ సిల్క్ కూడా మనకు వచ్చేసింది అనమాట క్లాత్లు మీకు ఈ రేటుకి. చూడండి క్లాత్ చూడండి ఎంత బాగుందో. సో డిజైన్స్ కానీ క్లాత్ కానీ ప్రింట్స్ కానీ చూసారుగా ఎలా. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. రూపాయి లోపల లంగా కూడా రాదండి. జాకెట్ ముక్క కొనాలంటే వంద రూపాయలు ఉందండి. విజయవాడ టికెట్ కావాలంటే నూట యాభై రూపాయలు ఉందండి. ఖాళీ టోల్ గేట్లో మీకు అటు ఇటు వెళ్తే టోల్ గేట్ ఒకటి తీసుకుంటున్నాడు ఇవాళ మూడు వందల రూపాయలు.
హాడీ బూటే పో
కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ నూట యాభై రూపాయలకే మీకు టాప్ సరుకు ఇస్తున్నారంటే చూడండి, ప్రతి శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డిజైన్స్ ఎలా ఉందో మీకు అర్థమైపోతుంది అనమాట. మిస్ అవ్వకాకండి అమ్మా, మిస్ అయ్యారంటే మాత్రం మీరు మళ్ళీ మళ్ళీ కొనలేరు. ఇలాంటి సరుకు మాత్రం ఎదురు చూడాల్సిన అవసరం మీకే ఉంది. రావాలి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి. guntur ఇది. చాలా మంది అడ్రస్ ఏం చెప్పట్లేదండి అంటే అడ్రస్ చెప్తున్నాము మా guntur ఇది. guntur బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ దగ్గర అనమాట. భాస్కర్ సినిమా హాల్ దాటిన తర్వాత మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే ఎవరని చెప్తారు, ఎవరు చెప్పలేదు అనుకోండి, మార్వాడి బట్టల షాప్ అని చెప్పండి, ఫేమస్ అనమాట. పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి ప్రతి ట్రిప్ మీకు కొత్త ఐటెంతో ముందుకు వస్తుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూసే పని లేదనమాట ఈ ఐటమ్ మాత్రం. ఇట్లాంటి ఐటమ్ మాత్రం మీరు మళ్ళీ మిస్ అయ్యారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మీరు కొనలేరండి మాత్రం చెప్తున్నాను. వారానికి మాకు పది బేళ్ళు సరుకు అవసరం వస్తుంది. చూడండి డిజైన్స్ కూడా చూస్తున్నారుగా, మీకు టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట.
ఖోలో మత్.
ఇది చూసుకోండి డిజైన్స్ బోల్ చెప్పేట
ఇదిగోండి, దీనిలో మీకు మినిమం టెన్ శారీస్ కంపల్సరీ అండి. దీనిలో అన్ని క్లాత్ వస్తుంది మీకు, బ్రాసో వస్తుంది మొత్తం. ఓవరాల్ వచ్చేసి italian క్రేప్ అంటారండి దీన్ని. చాలామంది బోటికోళ్ళు one minute sari, wraparounds, frock, long frocks కుట్టియడానికి తీసుకెళ్తున్నారు. ఇది, ఆ, దీనికి చాలామంది బ్లౌజ్ సెట్ చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అమ్ముకుంటున్నారండి. హాఫ్ పట్టు బ్లౌజ్ వస్తుంది, థర్టీ రూపీస్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో కూడా ఉంటుంది, ట్వంటీ రూపీస్లో కూడా ఉంటుంది. ఆ బ్లౌజ్ పీస్ సెట్ చేసి ఇవే శారీస్ వాళ్ళు త్రీ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు. కానీ మేము మేము మాత్రం మీ దగ్గర ఎక్కువ తీసుకోకుండా శారీకి ఫైవ్ రూపీస్ లాభం వేసుకొని మినిమం టెన్ శారీస్ అండి. చాలామంది చెప్తారు మేము థర్టీ శారీస్ తీసుకున్నాం సార్, మాకు రేట్ ఏమైనా తగ్గిద్దా? మీరు వంద చీరలు తీసుకున్నా, ఐదు వందల చీరలు తీసుకున్నా, వెయ్యి చీరలు తీసుకున్నా మా లాభం మిగిలే చీర వెనక ఐదు రూపాయలేనండి. మేము దానికన్నా తక్కువలో వ్యాపారం చేయలేము. అది బోలో.
ప్రతి కస్టమర్ మా అబ్బాయి చెప్పాడు కదండి, తక్కువ లాభంతో వ్యాపారం చేసుకుంటే సరుకు ఎక్కువ అవుతుంది. అందుకే మాకు వారానికి ఏడు బేళ్ళు, పది బేళ్ళు, పది యాభై బేళ్ళు రెడీగా ఉంటాయండి మా దగ్గర. వారానికి ఆరు బేళ్ళు సరుకు అమ్ముతున్నాం అంటే రీజనబుల్ రేట్ ఉండబట్టేనండి ఐటమ్ పోయేది. లేకపోతే మాత్రం ఈ ఐటమ్ మీకు అంత తక్కువగా మాత్రం మేము అందిలేము. ఎందుకంటే కస్టమర్ల బెనిఫిట్సే మా బెనిఫిట్ అనమాట. ఐదు రూపాయలు చీరకు లాభం వస్తే చాలండి మనకి. సాయంత్రం వల్ల కౌంటర్ కావాలండి, అది కౌంటర్ కావాలి. కౌంటర్ లేకపోతే చీరలు పెట్టుకుని పూజ చేసుకుంటాను కదా చెప్పండి. ఇలాంటి టాప్ సరుకు చూడండి, ఈ సరుకు చూడండి, టాప్ సరుకు మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. అంటే చూడండి, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నా కూడా ఇవాళ మీటర్ వంద రూపాయల పైన ఉందండి. అలాంటిది మీకు ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయల చీర కూడా మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ నూట యాభై రూపాయలకి అందిస్తుందండి. ఇది కూడా చూడండి ఐటమ్ ఎలా ఉందో. ఇలాంటి ఐటమ్ కోసం మీరు మాత్రం లేట్ చేశారంటే చాలా మిస్ అయిపోతారమ్మా, గ్యారంటీ మాత్రం ఇస్తున్నా మీకు. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి. ఛానల్ మాత్రం లైక్ చేయండి. చూడండి, ఇవాళ ఈ లటకన్లు కొనడానికి వెళ్తేనే ఉంది, ఒక్కొక్క లటకన్ పది రూపాయలు, యాభై రూపాయలు ఉందంట లటకన్.
పర్ లట్కన్ యాభై రూపాయలు, యాభై రూపాయలు ఉంది ఇది.
అది చూడండి, యాభై రూపాయలు లటకన్ అంటే ఒక చీరకి ఎన్ని లటకన్లు ఉన్నాయో అర్థం చేసుకోండి. దాన్ని బట్టి మీకు తక్కువ రేటుకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేస్తుంది. ఇది మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని మాత్రం కంపల్సరీ షేర్ చేయండి, నువ్వు లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టండి, సరుకు ఎలా ఉందో కూడా కామెంట్లో రాయండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు top to top Italian silk item అందిస్తుంది అన్నమాట. Thank you for watching this video.